రాష్ట్ర వ్యాప్తంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై మూడవ జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా వేడుకలను నిర్వహించింది. పలు రాజకీయ పార్టీలు, వివిధ సంఘాల ఆధ్వర్యంలో సర్వాయి పాపన్నకు నివాళులర్పించి ఆయన ధీరత్వాన్ని గుర్తు చేసుకున్నారు.
సర్దార్ సర్వాయి పాపన్న జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. సిరిసిల్లలో మంత్రి శ్రీనివాస్ గౌడ్తో కలిసి సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని IT పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ ఆవిష్కరించారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని కులాల వారిని కడుపులో పెట్టుకుని చూసుకుంటుందన్న మంత్రి గీత కార్మికులు చెట్టుపై నుంచి పడి గాయాలు కాకుండా సేఫ్టీ మోకులను త్వరలోనే అందజేస్తామని తెలిపారు. టాటాలు బిర్లాలే కాదు, తాతల నాటి కులవృత్తులు కూడా బతకాలన్నది ముఖ్యమంత్రి కేసీఆర్ ఉద్దేశమని పేర్కొన్నారు. హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించిన సర్వాయి పాపన్న జయంతి వేడుకల్లో మంత్రి శ్రీనివాస్ గౌడ్, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. బీసీలంతా ఒకటే కులమని నినదించిన మంత్రి శ్రీనివాస్ గౌడ్ గతంలో రాజకీయ నాయకులు వారి స్వలాభాల కోసం బీసీలని విభజించారని ఆరోపించారు.
బహుజన వర్గాల నుంచి ఎదిగినటువంటి నాయకత్వాన్ని గత ప్రభుత్వాలు పైకి తీసుకురాలేదు. ఆనాటి పాలకులు అణచివేయబడి చాలా మంది చంపబడ్డారు. పాలకులు మనకు మధ్యలో పంచాయతీ పెట్టి కొట్లాడ పెట్టి వీళ్ళు రాజకీయంగా ఎదుగొద్దని చెప్పి చేసిన కుట్రలు అనేటివి ఇప్పుడిప్పుడు అందరు తెలుసుకుంటా ఉన్నారు. ఈ బీసీలంతా ఒకటే కులం, వృత్తుల పరంగా విడిపోయినాం, ఈ కులాలన్నీ ఒకటే కులం ఒకటే జాతి అని చెప్పి మహాత్మా జ్యోతిబాపులే రాష్ట్ర పుస్తకం ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తుంది. వంద మంది ఉంటే వంద మందిలో ఒకడు గడ్డం చేస్తే ఒకడు బట్టలు ఉత్తే ఒకడు బట్టలు వేస్తే ఒకడు కళ్ళు గీస్తే ఒకడు చేపలు పడితే ఒకడు గొర్రెలు వేస్తే అట్లా ఒక్కొక్కరు పని చేసుకుని విడిపోయినాం. ఆనాడు వందల సంవత్సరాల క్రితం వృత్తులు కులాలు అయిపోయినాయి, కులాలు ఉపకులాలు అయిపోయి పాలకులు మనకు మధ్యలో పంచాయతీ పెట్టి కొట్లాడ పెట్టి వీళ్ళు రాజకీయంగా ఎదుగొద్దని చెప్పి చేసిన కుట్రలు అనేటివి ఇప్పుడిప్పుడు అందరు తెలుసుకుంటా ఉన్నారు.
గాంధీ భవన్లో కాంగ్రెస్ పార్టీ సర్వాయి పాపన్న జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించింది. రాష్ట్రంలో కొనసాగుతున్న కేసీఆర్ నియంత పాలనకు చరమగీతం పాడాల్సి ఉందని పీసీసీ ప్రచార కమిటీ అధ్యక్షుడు మధు యాష్కి గౌడ్ పేర్కొన్నారు. సర్వాయి పాపన్నను స్ఫూర్తిగా తీసుకొని ఉద్యమించాలని పిలుపునిచ్చారు.
బహుజనులను మోసం చేసిన ఈ కల్వకుంట్ల కుటుంబం మరొక్కసారి మోసపూరిత వాగ్దానంతో ముందుకొస్తా ఉంది. నీకు నిజంగానే పాపన్నగా సర్వాయి పాపన్న మీద గౌరవం ఉండుంటే ఆయనకు సంబంధించిన బహుజన వర్గాలని, మైనార్టీ వర్గాలని హక్కును చేర్చుకోవాల్సింది. పది సంవత్సరాల నుంచి అడుక్కుతున్నట్టుగా చేస్తూ అధికారం అందకుండా చేసి అణిచివేస్తూ మాకు పేలాలు వంచి బిర్యానీ మెక్కుతున్నది కల్వకుంట్ల చంద్రశేఖర ప్రభుత్వం. అందుకే ప్రజలను ఇవాళ విజ్ఞప్తి ఏంటంటే, ఇవాళ రాష్ట్రం అంతటా కూడా సర్వాయి పాపన్న జయంతి జరుపుకుంటున్నామనంటే బహుజనుల యొక్క రాజ్యాధికారం వైపు దృష్టి వచ్చింది. వీళ్ళ తిరుగుబాటు మొదలైంది. తరిమి కొడదాం, తిరగబడదామని చెప్పి మొదలు పెట్టారు కాబట్టి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కోటలు, దొర కోటలు బీటలు వాడుతున్నాయి.
హైదరాబాద్ నుంచి ఖమ్మం వెళ్తున్న భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి సూర్యాపేట జిల్లా నకిరేకల్లో సర్దార్ పాపన్న చిత్రపటానికి నివాళులర్పించారు. పాపన్న ధీరత్వాన్ని గుర్తు చేసుకున్నారు. మూడు వందల సంవత్సరాల కిందటే బహుజన రాజ్యాన్ని తేవాలని పరితపించి పోరాటం చేసిన గొప్ప నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న అని భాజపా జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కొనియాడారు. కరీంనగర్లో పాపన్న విగ్రహానికి బండి సంజయ్ పూలమాల వేసి నివాళులర్పించారు. భాజపా రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకల్లో ఎంపీ లక్ష్మణ్ పాల్గొన్నారు. వృత్తిని అవహేళన చేసి అగౌరవంగా వ్యవహరించిన వారిపై తిరుగుబాటు చేసిన ధీరుడు అంటూ కొనియాడారు.
మన తెలంగాణలో మనకు నేర్పుతున్న పాఠాలు ఈరోజు మొదటి స్వాతంత్ర ఉద్యమం కానివ్వండి, లేదా తెలంగాణ తొలిదశ ఉద్యమం కానివ్వండి, మలిదశ ఉద్యమం కానివ్వండి, అనేక మంది ప్రొఫెసర్ జయశంకర్, కొండా లక్ష్మణ్ బాపూజీ వీళ్ళ త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ ఈ యొక్క తెలంగాణ కేవలం ఆ నలుగురికి మాత్రమే, ఒక కేసీఆర్ కుటుంబ చరిత్రను మాత్రమే ఈరోజు వెలుగులోకి తీసుకొస్తూ ఏ రకమైనటువంటి చరిత్రను సృష్టిస్తున్నారో యువత అప్రమత్తంగా ఉండాలి.
ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో నిర్వహించిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై మూడు జయంతి వేడుకల్లో తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు కాసాని జ్ఞానేశ్వర్ పాల్గొన్నారు. హైదరాబాద్లో మాజీ శాసనమండలి చైర్మన్ స్వామిగౌడ్ నివాసంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో గౌడ సంఘాలు పాపన్నకు నివాళులర్పించారు. ఆదిలాబాద్ కలెక్టరేట్లో సర్దార్ పాపన్న గౌడ్ జయంతి వేడుకలు అధికారికంగా నిర్వహించారు. మంచిర్యాలలో వెనుకబడిన తరగతుల శాఖ ఆధ్వర్యంలో వేడుకలు జరిపారు. పలువురు గౌడ కులస్తులు మోకులు ధరించి కార్యక్రమానికి హాజరై ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు.